సమయం లేదు కాబట్టి వేదికకి నమస్కారం చెప్తున్నా. అదేవిధంగా ఈనాటి పుస్తకావిష్కరణ తెరిపిలేని వాన పుస్తకావిష్కరణ మొదటి సెషన్ నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా ఎడతెరిపి లేని ఎండ ఉన్నా, తెరిపి లేని వాన వస్తున్నా డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారి సాహిత్య సమాలోచనపై మీరు చర్చ చేస్తున్న ఈ కార్యక్రమానికి నేను మూడవ సెషన్కు హాజరు అందుకోవడం జరిగింది. నేను అనుకున్నా, నేను ఎందుకులే ఇంత పెద్ద సాహితీవేత్తల మధ్య సాహిత్యం మీద సమాలోచన చేసే వాళ్ళల్లో నేను ప్రేక్షకుడిగా పెద్దగా అవసరం ఏముంది అనుకున్నా. కానీ ఎండ తీవ్రత ఉన్నా కూడా నాకు ఇంట్లో ఉండబుద్ధి కాలే. ఇక అనుకోకుండా తప్పని పరిస్థితుల్లో నేను పోవాలని చివరి ఏది ముగింపు సభకైనా అందుకుంటే అన్ని సెషన్ల సారాంశం ముగింపు సమావేశంలో వినొచ్చు, మొత్తం నేను ఈరోజు ఉన్నట్టే భావించవచ్చు అనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇది నేను ఒకవేళ ఇవాళ మిస్ అయితే నేను ఏ రోజు మిస్ అయ్యేవాడిని అని ఇప్పుడు అనిపిస్తుంది దీని విలువ. కాబట్టి ఇలాంటి అదేవిధంగా ముఖ్యంగా డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు మా చిట్యాల మండల వాస్తవ్యులు. చిట్యాల మండలం నుంచి డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారి శిష్య బృందం డాక్టర్ మండల స్వామి, డాక్టర్ సాగర సత్తయ్య, అంటే మా చిట్యాల మండలానికి ఇప్పుడు ముగ్గురు డాక్టర్లు, సాహితీవేత్తలు, ప్రముఖ కవులుగా పరిచయం చేసారు. వారి శిష్యరికంలో, వారి మార్గదర్శకత్వంలో, వారి ఆలోచనలతో వారితో స్నేహం పంచుకొని అతి చిన్న వయసులోనే ఈ మధ్యన స్వామి గారు, సాగర సత్తయ్య గారు కూడా ఈ స్థాయికి రావడం చిట్యాల మండలానికి గర్వకారణంగా భావించవచ్చు. అదేవిధంగా ఇంకొక విశేషం ఏంటంటే మా గ్రామంలోనే ఉపాధ్యాయులుగా పనిచేసి మళ్ళీ మా మండలంలోనే వట్టిపర్తి గ్రామంలో పనిచేస్తున్న ఆనంద్ గారు నల్గొండలో సృజన సాహితీ ద్వారా అనేక కార్యక్రమాలను, ముఖ్యంగా నేను అనుకుంటా కరోనా కాలం నుంచి ఇప్పటి వరకు ఒక 5 సంవత్సరాలుగా, 4-5 సంవత్సరాలుగా ఎడతెరిపి లేని వానలాగా, ఒక ప్రవాహంలాగా ప్రతి ఆదివారం ఒక సదస్సు సమావేశాలు జరుపుకుంటూ నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి సాహితీ ప్రియులు, సాహితీవేత్తలకు అభినందనలు తెలియజేస్తూ, నరసింహారెడ్డి గారి చరిత్ర, నరసింహారెడ్డి గారి జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే ఒక పేదరికం నుంచి ఒక ఉన్నత స్థాయి అడిషనల్ కలెక్టర్గా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రముఖ కవిగా వెలుగొందడానికి పేదరికం అడ్డురాదు అనే దాన్ని రుజువు చేస్తూ పేద విద్యార్థులకు కూడా మార్గదర్శకుడు అయినారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఒక ఉన్నత ఆశయం ఉంటే, ఒక చిత్తశుద్ధి ఉంటే, ఒక క్రమశిక్షణ ఉంటే ఏనుగు నరసింహారెడ్డి లాగా అనుకున్న స్థాయిలో ఏ రంగంలోనైనా రాణించవచ్చు అనేది వారు నిరూపించారు. వారి మార్గదర్శకంలో అందరూ కూడా పయనిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా వారి యొక్క రచనలు, రుబాయి కానీ వారి యొక్క రచనలు, కవిత్వం వింటే అనేక సామాజిక అంశాలు, తర్వాత ప్రపంచీకరణ నేపథ్యంలో జరుగుతున్నటువంటి కుల వృత్తులపై జరిగేటువంటి విధ్వంసం, ఇంకా అనేక విషయాల మీద, పేద ప్రజల జీవన విధానాలు, అనేక విషయాల మీద వారి యొక్క కవితలు మనల్ని చైతన్యవంతం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి వారి యొక్క రచనలపై ఈ పుస్తకాన్ని తెరిపిలేని వారు వారి జన్మదిన సందర్భంగా ముగ్గురు సంపాదకులు, ఒక ప్రధాన సంపాదకులు, మీరందరూ ఒక పెద్ద విశేషమైన కృషి చేసి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీకు అభినందనలు తెలుపుతూ, మీకు తెరిపిలేని వాణిలో మీకు నేను ఒక ప్రేక్షకునిగా విందామని వచ్చా, అదేవిధంగా మీకు అండగా ఉందామని వచ్చా. కాబట్టి భవిష్యత్తులో నా ద్వారా ఎలాంటి ఆర్థిక సహకారం కావాలన్నా, తర్వాత ఏ విధమైన సహకారం కావాలన్నా నేను చేస్తానని అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.